హాయ్ అండి, welcome to A R S home. అందరూ కుశలమా? ఈరోజు healthy breakfast and snack recipe sweet corn fries అని చూపించబోతున్నాను. ఆ రెసిపీ చూపించే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కన్ఫామ్గా సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోమాకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, క్యారెట్, పుదీనా తురుము, ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను ఒలిచేసి. ఇవి ఉడకబెట్టలేదండి, పచ్చివే. వీటిలో చెప్పలేనంత ప్రోటీన్ ఉంటుంది. మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవచ్చు ఇంకేమన్నా మనకు కావాలనుకుంటే. ఇంకా తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ పుట్నాల పప్పు, మూడు స్పూన్ల పల్లీలు ఉంటాయి కదా, అవి పచ్చి పల్లీలు తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ దీనికోసం అని చెప్పేసి ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నాం కదా, దాన్ని ప్లస్ పచ్చిమిర్చిని ఇలా పేస్ట్ చేసేసేయాలి. ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలు తినేటప్పుడు తగిలితే మళ్ళీ తినరు కదా. నేనైతే పిల్లలు ఏది చేసినా నేను పిల్లల కోసం చేస్తాను. వాళ్ళకి తినడానికి ఎలా వీలవుతుందో అలా నేను చేస్తాను అనమాట. ఇలా ఫైన్ పేస్ట్ లాగైతే చేసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి తర్వాత దీనికి పుట్నాలు పచ్చి వేరుశనగ గుళ్ళు తీసుకున్నాం కదా, అవి డ్రై రోస్ట్ చేయాలి. చేసేసి దానిపైన పొట్టు తీసేసి వేసుకోవాలి. అంతేకాకుండా పుచ్చపప్పు ఉంటుంది కదా, పుచ్చపప్పు ఇంకా మనకి అంటే ఉంటాయి కదా సీడ్స్, ఇవి యాడ్ చేసుకునే వాళ్ళు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. దీ ఈ విధంగా ఇచ్చేస్తే వాళ్ళకైతే ఎంతైనా ప్రోటీన్ అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళకి తెలియదు కదా, విడిగా తినాలంటే సన్ఫ్లవర్ సీడ్స్ కానీ వాటర్ మెలన్ సీడ్స్ కానీ ఏవి ఈజీ తీస్తే తినరు. అందుకని ఇలా నేను వాటిని రోస్ట్ వాటిని కూడా డ్రై రోస్ట్ చేసేసి వాటర్ మెలన్ సీడ్స్ అయితే దాంట్లో యాడ్ చేసేసాను. ఇంకా ఈ పుట్నాల పప్పు ఉంది కదా ఆల్రెడీ, దాన్ని కూడా వేసేసి ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. దీనికోసం అని చెప్పేసి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దీంట్లో కాస్త బియ్యపిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర అవైలబుల్గా లేదు అందుకని చెప్పేసి నేను ఓన్లీ శనగపిండి మాత్రమే తీసుకున్నాను. దాంట్లో మనం తురిమిన క్యారెట్ అండ్ బీట్రూట్ వేసుకోవాలి. కావాలంటే ఇంకా వెజిటేబుల్స్ ఏవైనా సరే మనం వాళ్ళకి తెలియకుండా పెద్దవాళ్ళు తీసుకునేటప్పుడు అయితే ఇంకా మనం యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. కానీ పిల్లలకి కదా అని నేను ఇంతవరకే తీసుకున్నాను. దీంట్లో ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర చాలా సన్నగా తురుముకోండి. దీంట్లో చాలా ప్రోటీన్ అయితే వెళ్తుందండి మనం తెలియకుండానే. ఇంకా మనం పౌడర్ చేసిన ఉంది కదా, అన్నీ వేసి పౌడర్ చేసింది అది కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఫైన్ పేస్ట్ చేసుకున్నాం కదా, మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్ అండ్ పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకున్నాను. దీంట్లో ఇంకా స్పైసెస్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏ స్పైసెస్ యాడ్ చేయలేదు. టేస్ట్కి తగినంత సాల్ట్, పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం వేసాం కదా పచ్చిమిర్చి, ఆ స్పైసీనెస్ సరిపోతుంది. కానీ నేను కాస్తంత పెప్పర్ పౌడర్ వేసాను అంతే.
మీకు ఇంకేమైనా కావాలంటే ధనియా పౌడర్, చాట్ మసాలా అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. హెల్తీగా తినాలంటే ఇంతవరకు అయితే సరిపోతుంది. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని ఫైన్ అలా కలిపేసుకొని మొత్తం కొంచెం టైట్గా పెట్టండి. వాటర్ అస్సలు యాడ్ చేయకండి. వాటర్ హ్యాండ్ చేతికి తీసుకొని దాన్ని గారెలను ఒత్తుతాం కదా, అదే మరి అలా ఒత్తేస్తే పెట్టేసుకుంటే సరిపోతుంది. వాటర్ అస్సలు కొంచెం కూడా యాడ్ చేయకండి. మనం తీసుకునే ఆ స్వీట్ కార్న్ పేస్ట్లోనే సరిపోతుంది దాని వాటర్ అయితే. ఇంకా నేనైతే ఇలా తీసుకుని అలా చేసేసాను. మనం దీంట్లో కొబ్బరి లోపల కలుపు పచ్చి కొబ్బరి వేసి కలుపుకోవచ్చు. దీన్ని ఇంకొక స్టైల్లో చేయొచ్చు. సేమ్ ఇదే స్వీట్ కార్న్ ఫ్రైస్ని నేను ఆ వీడియో కూడా ఇంకొక ఇంకో టైం షేర్ చేస్తాను కన్ఫామ్గా.
వడలు ఉంటాయి కదా, వడల్లాగా చేసుకోవాలి. వడలంటే డీప్ ఫ్రైలో చేస్తాం ఆయిల్లో. ఇవనుకో ఇలాంటి ఫ్రైస్ అయితే టిక్కీస్ కానీ మనం జస్ట్ ఫ్రై చేస్తాం అంతే. ఎంత తక్కువ ఆయిల్ యూస్ చేస్తే అంత మంచిది కదా. అందుకనే నా దగ్గర ప ఎండు కొబ్బరి పొడి ఉంది, దాన్ని పైన జల్లుతున్నాను. పైన టూ సైడ్స్ చల్లేసి దాన్ని ఫ్రై చేసేయండి. ఇంకా ప్యాన్లో ఆయిల్ కానీ, ఆయిల్ కన్నా నేను చిన్న పిల్లలకి ఇస్తున్నాను కాబట్టి గీ యాడ్ చేశాను. మనం ఆయిల్ అయినా సరే ఏదైనా సరే లైట్గా వెళ్తుంది కాబట్టి పెద్దవాళ్ళు అయినా సరే గీ యాడ్ చేసుకోవచ్చు. దానికి లైట్గా ఆయిల్ చేసేసి టూ సైడ్స్ కూడా మనం కోకోనట్ పౌడర్ యాడ్ చేసాం కదా, లైట్గా అవి ఫ్రై అవుతూ ఉంటాయి. చాలా సిమ్లో లోలో పెట్టేయండి ఫ్లేమ్ అనేది. పెట్టేసి దాంతో అలా ఒత్తుతూ ఉంటే దాని లోపలికి కూడా బాగా పచ్చిదనం అనేది ఉండకుండా పోతుంది. అలా కొంచెం ఫ్రై అయినాక బోత్ సైడ్ తిప్పేసి ఇలా లైట్గా ఫ్రై చేసుకోవడమే. గీ అనేది ఇంకా కొంచెం ఎక్కువగా యాడ్ చేయొచ్చు పిల్లలకైతే, నేను ఎక్కువగానే యాడ్ చేశాను. ఇలా ఇచ్చేస్తే పిల్లలకి తెలియకుండా వాళ్ళు చాలా బాగా తింటారండి. ఇలా ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. ఏ ప్యాన్ అయినా లేకపోయినా నేను నాన్ స్టిక్లో కూడా ట్రై చేశాను. అసలు అందరి దగ్గర అలాంటి ప్యాన్స్ ఉండవు కదా, ఇది ఎలా వస్తుందో అని చెప్పేసి ఇది కూడా చాలా బాగా అంటే చాలా బాగా వచ్చినాయి. దీనిలో నాకు నాన్ స్టిక్లోనే ఇంకా బాగా వచ్చినట్టు అనిపించింది. ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఏదైనా సరే లిడ్ పెట్టే మూత పెట్టేసేయండి. పెడితే అప్పుడు చాలా మగ్గిద్ది బాగా. దానివల్ల పచ్చి వాసన అనేది కానీ పచ్చిదనం అసలు ఎక్కడా తెలియకుండా ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి, హెల్దీ ప్రోటీన్ అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి హెల్దీ రెసిపీస్తో అయితే మళ్ళీ మీ ముందుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching.